గురు పూర్ణిమ ఎప్పుడు, పూజా విధానము మరియు ప్రాముఖ్యత. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణిమని గురు పూర్ణిమ అంటారు. ఈ రోజున శిష్యులు తమ గురువులను పూజిస్తారు. నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించిన మహర్షి వేదవ్యాసుడు ఈ రోజున జన్మించారని నమ్ముతారు. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహర్షి వేదవ్యాసుడు మానవాళికి మొదటిసారిగా నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించాడు. దాని కారణంగా అతనికి మొదటి గురువు బిరుదు లభించింది. పూర్ణిమ తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున శ్రీహరిని పూజించడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. గురు పూర్ణిమ రోజు ప్రజలు తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను పూజిస్తారు. మరి ఈ గురు పూర్ణిమ ఎప్పుడు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఆషాఢ మాసం పౌర్ణమి తేదీ ఇరవై జూలై రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఒకటి జులైన మధ్యాహ్నము మూడు గంటల నలభై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఆషాఢ పూర్ణిమ లేదా గురు పూర్ణిమ ఆదివారం జూలై ఇరవై ఒకటవ తేదీ నాడు ఉదయతిథిలో జరుపుకుంటారు. గురు పూర్ణిమ నాడు చేయవలసిన దానాలు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. గురు పూర్ణిమ నాడు కొన్ని దానాలు చేయడం మంచిదని నమ్ముతారు. శనగపప్పు, పసుపు మిఠాయిలు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తారు. అలాగే నుదుటి మీద కుంకుమ తిలకం ధరించి భగవద్గీత పఠనం చేయాలి. లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయను సమర్పించడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున స్నానం చేసేందుకు అనుకూలమైన సమయము ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. గురు పూర్ణిమ రోజున స్నానం, దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున స్నానం, దానం చేయడానికి అనుకూలమైన సమయం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుంచి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రెండవ ముహూర్తం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దీని తర్వాత శుభ సమయం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నుంచి మూడు గంటల యాభై రెండు వరకు ఉంటుంది. మరి గురు పూర్ణిమ ప్రాముఖ్యత. భారతీయ నాగరికతలో గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువుకు వ్యక్తికి సరైన మార్గాన్ని చూపుతాడు. ఒక వ్యక్తి జీవితం ఎదుగుదలలో తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానం గురువుకు ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల జీవితంలో విజయం సాధిస్తారని చెబుతారు.
గురు పూర్ణిమ రోజే శివుడు తన జ్ఞానాన్ని ప్రజలతో పంచుకున్నాడని చెబుతారు. బౌద్ధ మతంలో బుద్ధుడు కూడా ఇదే రోజున తన అనుచరులకు మొదటి ఉప ఉపన్యాసం ఇచ్చాడని చెబుతారు. గురు పూర్ణిమ నాడు పూజా విధానం. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయండి. పవిత్ర పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించండి. విష్ణువుకు ఆహారం సమర్పించండి. గురు పూర్ణిమ రోజున మహర్షి వేదవ్యాసుడిని ఆరాధించడం కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున మీ గురువులను ధ్యానించండి. పౌర్ణమి రోజున చంద్రుని ఆరాధనకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల దోషాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.